ప్రియులారా, దేవుడు మానవుల్ని సృజించి ప్రతి ఒక్కరికి జీవాన్ని అనుగ్రహించిన వాడని, అలాగే దేవుడు ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుని కూడా జీవింప చేయాలని, జీవించాలని కోరుకుంటున్నట్టుగా మనం నేర్చుకున్నాం. అలాగే దేవుడు ఒకవేళ ఆయుష్ను కావాలనుకుంటే దేవుడు ఆయుష్ను పెంచగలడు, దీర్ఘాయుషులుగా జీవించాలని కూడా ఆయన కోరుకుంటున్నాడు. అదే కాకుండా దేవుడు ప్రతి మనిషిని కూడా ఆయన నమ్మికుంచిన వారిని ప్రియమైన బిడ్డలారా మరణం వరకు నడిపించేవాడై ఉన్నాడు. ఆ విషయాన్ని కూడా గత దినంలో మనం నేర్చుకున్నాం. ప్రియులారా, ఆయన ఆలోచన నడిపించి చివరికి ప్రియమైన బిడ్డలారా తన మహిమలో ఆయన చేర్చుకుంటాడని కూడా మనము దీనికి ముందు ప్రియులారా పాఠ్యభాగంలో నేర్చుకున్నాం. గడిచిన 2 దినాలు 2 వారాలు కూడా ప్రియులారా ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుని పట్ల కూడా ఒక ప్రణాళిక ఉన్నది. ఒక ప్రణాళిక చేతనే మానవులను దేవుడు రక్షించుకున్నాడు. కాబట్టి ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుని పట్ల ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికను మానవుడు గ్రహించి ఆ ప్రణాళికను ఈ యొక్క జీవిత కాలంలో ఏం చేయాలి, సంపూర్తి చేయాలి. అప్పుడే ప్రతి ఒక్కరు కూడా ప్రియమైన బిడ్డలారా విశ్రాంతిలోకి వెళ్తారని మనము పోయిన వారం నేర్చుకున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఈ లోకంలో జన్మించినప్పుడు ప్రియమైన బిడ్డలారా ఏ ఉద్దేశం చేత ఈ లోకంలోకి వచ్చాడో ఆ యొక్క ప్రణాళికను తన జీవితంలో పరిపూర్ణంగా చేసి ప్రియులారా చివరికి సమాప్తమైనదని తను తాను ప్రియమైన బిడ్డలారా ప్రభుకి, దేవునికి, తండ్రికి అప్పగించుకున్నట్టుగా మనం చూసాం. అలాగే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఆయన విశ్వాసం ఉంచిన బిడ్డలు కూడా ఈ లోకంలో వారికి నియమించిన పనిని కంప్లీట్ ముగించి ప్రియులారా మరి దేవుని యొక్క సన్నిధిలో విశ్రాంతిలో ప్రవేశించవలసిన వారై ఉన్నారని ప్రియులారా, అలాగే అపోస్తులు కూడా ఈ లోకంలో జీవించినప్పుడు తండ్రి యొక్క లేకుంటే దేవుని యొక్క ప్రణాళికని అర్థం చేసుకొని దాన్ని సంపూర్తి చేసి వారు తమ ప్రయాణాన్ని ముగించినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా.